మొదటి వాక్యం, మూత్రపిండం అంతర్నిర్మాణంలో ముదురు గోధుమ వర్ణంలోనున్న వెలుపలి భాగాన్ని దవ్వ అని, లేత వర్ణంలోనున్న లోపలి భాగాన్ని వల్కలం అని అంటారు. రెండవ వాక్యం, ప్రతి మూత్రపిండంలోనూ సుమారు పది లక్షల కంటే ఎక్కువ సూక్ష్మ వృక్కనాళాలు ఉంటాయి. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరైనది, రెండవ వాక్యం సరికానిది. ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరైనది. ఆప్షన్ సి రెండు వాక్యాలు కూడా సరైనవి. ఆప్షన్ డి రెండు వాక్యాలు కూడా సరికానివి. సరైన సమాధానం ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరైనది. ఎందుకంటే మొదటి వాక్యాన్ని గమనించినట్లయితే మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణంలో వెలుపలి భాగం ఏదైతే ఉందో దాన్ని వల్కలం అని అంటారు. కానీ ఇక్కడ మనకి దవ్వ అని ఇవ్వడం జరిగింది. ఈ వల్క ముదురు గోధుమ వర్ణంలో ఉంటుంది. ఇక లోపలి భాగం ఏదైతే ఉందో ఆ లోపలి భాగాన్ని దవ్వ అని పిలుస్తారు. కానీ మనకి ఇక్కడ వల్కలం అని ఇవ్వడం జరిగింది. ఇది లేత వర్ణంలో ఉంటుంది. బయట ఉన్నదాన్ని వల్కలమని, లోపల ఉన్నదాన్ని దవ్వ అని అంటారు. ఇది సరైనటువంటి వాక్యం కాదు. ఇక రెండో వాక్యాన్ని గమనించినట్లయితే ప్రతి మూత్రపిండంలోనూ సుమారు పది లక్షల కంటే అంటే వన్ మిలియన్ కంటే ఎక్కువ నెఫ్రాన్లతో తయారై ఉంటాయి. కాబట్టి వాటిని సూక్ష్మ వృక్కనాళాలు అంటారు. ఇది సరైనటువంటి వాక్యమే. కాబట్టి సరైన సమాధానం అనేది బి అవుతుంది. మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరైనది. ఈ క్రింది వాటిలో విసర్జక అవయవం ఏది? ఆప్షన్ ఒకటి కాలేయం, రెండు పెద్దపేగు, మూడు మూత్రపిండం, నాలుగు క్లోమం. Option A one two three అంటే కాలేయము, పెద్దపేగు, మూత్రపిండం. Option B two three four అంటే పెద్దపేగు, మూత్రపిండం, క్లోమం. Option C one three four అంటే కాలేయం, మూత్రపిండం, క్లోమం. Option D one two four అంటే కాలేయము, పెద్దపేగు, క్లోమము. సరైన సమాధానం ఆప్షన్ ఏ అంటే ఒకటి రెండు మూడు అంటే కాలేయము, పెద్దపేగు, మూత్రపిండం. ఇవి మూడు కూడా విసర్జక అవయవాలే. కానీ క్లోమం అనేది విసర్జక అవయవం కాదు. కాబట్టి సరైన సమాధానం అనేది వన్ టూ త్రీ అంటే ఏ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ పదార్థాన్ని డయాలసిస్ ప్రక్రియలో వాడరు? Option A heparin, option B dialyser, option C cellophane నాళిక, ఆప్షన్ డి యురేమియా.
సరైన సమాధానం ఆప్షన్ డి యురేమియా. ఎందుకంటే ఆప్షన్ ఏ హెపారిన్ అనేటటువంటి ఈ రక్త స్కందన నివారిణి ఏదైతే ఉందో దీన్ని కూడా ఈ డయాలసిస్ ప్రక్రియలో రక్తం గడ్డ కట్టకుండా ఉపయోగిస్తారు. డయలైజర్ ఏదైతే ఆ ప్రక్రియలో ఉన్నటువంటి ఆ లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని డయలైజర్ అంటారు. అదేవిధంగా సెల్లోఫెన్ నాళిక, రక్తము ప్రవహించే సన్నని ట్యూబ్స్ని సెల్లోఫెన్ నాళికతో తయారు చేయబడతాయి, అది సెల్లోఫెన్ నాళిక. ఇక ఆప్షన్ డి యురేమియా అని ఏదైతే ఉందో ఇక్కడ యురేమియా అనేది ఒక స్థితి అన్నట్టు. అంటే మూత్రపిండాలు పనిచేయకపోయినప్పుడు కాళ్ళలో నీరు చేరడ చేరి కాళ్ళు ఉబ్బుతూ ఉంటాయి, అలాంటి స్థితినే యురేమియా అని పిలుస్తారు. కాబట్టి ఇది డయాలసిస్కి సంబంధించినటువంటి పదం కానీ పదార్థం కానీ కాదు. కాబట్టి సరైన సమాధానం అనేది డి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మూత్రపిండ మార్పిడిలో కొత్త మూత్రపిండాన్ని అమర్చే స్థానం. ఆప్షన్ ఏ పాత మూత్రపిండ స్థానంలో, ఆప్షన్ బి మూత్రపిండ స్థానానికి ప్రక్కన, ఆప్షన్ సి మూత్రపిండ స్థానానికి ఎగువన, ఆప్షన్ డి మూత్రపిండ స్థానానికి దిగువన. సరైన సమాధానం డి మూత్రపిండ స్థానానికి దిగువన కొత్త మూత్రపిండాన్ని అమర్చడం జరుగుతుంది. అంతేగాని పాత మూత్రపిండాన్ని తొలగించరు. ఏదైతే ఆ పాత మూత్రపిండం ఉందో ఆ పాత మూత్రపిండానికి దిగువన కొత్త మూత్రపిండాన్ని అమర్చడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సరైన సమాధానం అనేది డి అవుతుంది. మూత్రం ఏర్పడే విధానంలోని దశలను వరుస క్రమంలో అమర్చండి. ఆప్షన్ ఏ నాళికాస్రావం, వరణాత్మక పునఃశోషణ, గుచ్చగాలనం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం. ఆప్షన్ బి వరణాత్మక పునఃశోషణం, గుచ్చగాలనం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం, నాళికా స్రావం. ఆప్షన్ సి అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం, నాళికాస్రావం, వరణాత్మక పునఃశోషణం, గుచ్చగాలనం. ఆప్షన్ డి గుచ్చగాలనం, వరణాత్మక పునఃశోషణం, నాళికాస్రావం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం. సరైనటువంటి సమాధానం ఆప్షన్ డి గుచ్చగాలనం, వరణాత్మక పునఃశోషణం, నాళికాస్రావం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం. ఇది సరైనటువంటి వరుస క్రమం. మూత్రం ఏర్పడేటటువంటి విధానంలో నాలుగు దశలు ఉంటాయి. అదే ఫస్ట్ గుచ్చగాలనం, తర్వాత వరణాత్మక పునఃశోషణం, ఆ తర్వాత నాళికాస్రావం, ఆ తర్వాత అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం. ఇది సరైనటువంటి వరుస క్రమం. మిగతావన్నీ కూడా తప్పుగా ఇవ్వడం జరిగింది.
డయాలైసిస్కి సంబంధించి సరికాని వాక్యం గుర్తించండి. ఏ కృత్రిమంగా రక్తాన్ని గడ్డకట్టే వడకట్టే పద్ధతి. ఆప్షన్ బి దీనిలో రక్తాన్ని వడగట్టడానికి డయలైజర్ యంత్రాన్ని ఉపయోగిస్తారు. ఆప్షన్ సి రెండు మూత్రపిండాలు బాగున్న వారిలో రక్తాన్ని వడగట్టే పద్ధతి. ఆప్షన్ డి ప్రతి డయాలసిస్కు మూడు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. సరైన సమాధానం ఆప్షన్ సి రెండు మూత్రపిండాలు బాగున్న వారిలో రక్తాన్ని వడగట్టే పద్ధతి. ఇది సరైనటువంటి వాక్యం కాదు. డయాలసిస్కి సంబంధించి సి అనేది సరైనటువంటి వాక్యం కాదు. ఎందుకంటే మిగతా వాక్యాలను కూడా గమనించినట్లయితే డై ఆప్షన్ ఏ కృత్రిమంగా రక్తాన్ని వడగట్టే పద్ధతి రైటే. డయాలసిస్ అంటేనే ఎవరైతే మూత్రపిండాలు మూత్రపిండాలు అనేవి చెడిపోతాయో వారిలో కృత్రిమంగా రక్తాన్ని వడగడుతూ వడగట్టేటటువంటి పద్ధతి. రెండో వాక్యాన్ని గమనించినట్లయితే దీనిలో రక్తాన్ని వడగట్టడానికి డయలైజర్ అనే యంత్రాన్ని ఉపయోగిస్తారు. ఆ ఏదైతే యంత్రం ఉందో ఆ యంత్రాన్ని డయలైజర్ అని పిలుస్తారు. కాబట్టి ఇది కూడా సరైనటువంటి వాక్యమే. ఇక నాలుగో వాక్యాన్ని గమనించినట్లయితే ప్రతి డయాలసిస్కు మూడు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. అంటే ఈ డయాలసిస్ ప్రాసెస్ చేయాలంటే దాదాపు మూడు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. ఇది కూడా సరైనటువంటి వాక్యం. కాబట్టి సరికాని వాక్యం అనేది కేవలం సి మాత్రమే. సో సరైనటువంటి సమాధానం అనేది సి అవుతుంది. రెండు మూత్రపిండాలు బాగున్న వారిలో రక్తాన్ని వడగట్టే పద్ధతి. ఇది సరికాని వాక్యం. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. Option A cinchona quinine, option B Rauwolfia reserpine, option C Caphia caffeine, option D ఉమ్మెత్త నింబిన్. సరైన సమాధానం ఆప్షన్ డి ఉమ్మెత్త నింబిన్. ఎందుకంటే ఇక్కడ మనకు ప్రశ్నలో సరికాని జతను గుర్తించమన్నారు కాబట్టి సరికాని జత అనేది డి అవుతుంది. ఎందుకంటే ఉమ్మెత్తలో మనకి స్కోపోలమైన్ అనేటటువంటి ఆల్కలైడ్ లభిస్తుంది, కానీ ఇక్కడ మనకి నింబిన్ అని ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పుగా ఈ జత అనేది తప్పుగా ఇవ్వడం జరిగింది. మిగతా జతలన్నీ కూడా సరైనటువంటి సమాధానాలే. ఆప్షన్ ఏలో సింకోనా అనేటటువంటి మొక్క నుంచి క్వినైన్ అనేటటువంటి ఆల్కలైడ్ లభిస్తుంది. రావుల్ఫియా సర్పెంటైనా అనేటటువంటి మొక్క నుంచి రిసర్పిన్ అనేటటువంటి ఆల్కలైడ్ లభిస్తుంది. కేఫియా అనేటటువంటి మొక్క నుంచి కెఫిన్ అనేటటువంటి ఆల్కలైడ్ లభిస్తుంది. ఇవి మూడు కూడా సరైనటువంటి వాక్యాలు. ఇక్కడ సరికానటువంటి జత అనేది డి అవుతుంది.
ఈ క్రింది వాటిలో ఏది వృక్కనాళికలో భాగం కాదు? ఆప్షన్ ఏ సమీపస్థ సంవలితనాళం, ఆప్షన్ బి దూరస్థ సంవలితనాళం, ఆప్షన్ సి మూత్రనాళికలు, ఆప్షన్ డి హెన్లీ శిక్యం. సరైన సమాధానం ఆప్షన్ సి మూత్రనాళికలు. ఎందుకంటే ఇక్కడ వృక్కనాళికలు భాగం కానిది మూత్రనాళికలు. వృక్కనాళికలో ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. అవి సమీపస్థ సంవలిత నాళం, హెన్లీ శిక్యం, దూరస్థ సంవలిత నాళం. ఇవి మూడు కూడా వృక్కనాళికలో ఉన్నటువంటి భాగాలు. ఈ మూత్రనాళికలు అనేవి మూత్ర మూత్రపిండం అంటే విసర్జక వ్యవస్థలో ఉండేటటువంటి భాగాలు. ఇది మూత్రనాళికలు అనేవి మూత్రపిండం నుంచి మూత్రాన్ని మూత్రాశయానికి సేకరించేవి. ఇవి మూత్రనాళికలు. కాబట్టి వృక్కనాళికలు భాగం కానిది సి మూత్రనాళికలు. మొట్టమొదటగా విసర్జక అంగాలు ఈ జీవులలో ఏర్పడ్డాయి. Option A Annelida, option B Protozoa, option C Platyhelminthes, option D Mollusca. సరైన సమాధానం ఆప్షన్ సి ప్లాటీహెల్మెంతిస్. ఎందుకంటే ప్లాటీహెల్మెంతిస్లోనే మొట్టమొదటిగా విసర్జక అవయవాలు అనేవి ఏర్పడడం జరుగుతుంది జరిగింది. ఆ విసర్జక అవయవాలని జ్వాలా కణాలు అని కూడా అంటారు. జ్వాలా కణాలు అని కూడా అంటారు. కాబట్టి ప్లాటీహెల్మెంతిస్లో మొట్టమొదటిసారిగా విసర్జక అవయవాలు అనేవి ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ ఎకైనోడర్మెటా జల ప్రసరణ వ్యవస్థ, option B Annelida nephridia, option C Arthropoda హరిత గ్రంథులు, ఆప్షన్ డి మొలస్కా రిన్నెట్ కణాలు. సరైన సమాధానం ఆప్షన్ డి మొలస్కా రిన్నెట్ కణాలు. ఎందుకంటే ఇక్కడ మనకి సరికాని జతను గుర్తి గుర్తించమన్నారు కాబట్టి సరికాని జత అనేది ఆప్షన్ డి అవుతుంది. మిగతావన్నీ కూడా సరైనటువంటి జతలే. ఒకసారి గమనించినట్లయితే ఆప్షన్ ఏ ఎకైనోడర్మెటాలో విసర్జక అవయవం జల ప్రసరణ వ్యవస్థ ద్వారా జరుగుతుంది. అదేవిధంగా అనిలెడలో విసర్జక అవయవం నెఫ్రీడియా, ఇది కూడా సరైనదే. ఆప్షన్ సిలో ఆర్థోపోడా హరిత గ్రంథులు, ఇది కూడా సరైనటువంటిది జతనే. ఆప్షన్ డి మొలస్కా రిన్నెట్ కణాలు. నిజానికి మొలస్కాలో మెటానెఫ్రీడియా అనేటటువంటి విసర్జక అవయవాలు ఉంటాయి, కానీ ఇక్కడ మనకి రెన్నెట్ కణాలు అనేవి ఇవ్వడం జరిగింది. సో సరైనటువంటి సమాధానం అనేది డి అవుతుంది. అంటే ఈ జత అనేది సరికానిది.
మూత్రపిండాలపైన అమరి ఉన్న టోపీ లాంటి అంతఃస్రావక గ్రంథి ఏది? ఆప్షన్ ఏ పీయూష గ్రంథి, ఆప్షన్ బి థైరాయిడ్ గ్రంథి, ఆప్షన్ సి అధివృక్క గ్రంథి, ఆప్షన్ డి క్లోమ గ్రంథి. సరైన సమాధానం ఆప్షన్ సి అధివృక్క గ్రంథి. మూత్రపిండాలపైన పైన చిన్నగా టోపీ లాంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఈ కలిగి ఉన్నటువంటి టోపీ లాంటి నిర్మాణాన్ని మనం అధివృక్క గ్రంథులు అంటాం. సో సరైన సమాధానం అనేది అధివృక్క గ్రంథి. బౌమన్ గుళిక గోడల్లోని కణాలు ఈ కణజాలంతో ఏర్పడతాయి. ఆప్షన్ ఏ ఉపకళా కణజాలం, ఆప్షన్ బి మృదు కణజాలం, ఆప్షన్ సి శైలికా కణజాలం, ఆప్షన్ డి దృఢ కణజాలం. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉపకళా కణజాలం. ఈ బౌమన్ గుళిక ఏదైతే ఉందో ఆ బౌమన్ గుళిక యొక్క లోపలి గోడలు అనేవి ఉపకళా కణజాలంతో ఏర్పడడం జరుగుతుంది. ఆ ఉపకళా కణజాలంలో ఉన్నటువంటి ఆ కణాలు ఏదైతే ఉందో ఆ కణాలను పోడోసైట్ కణాలు అని పిలవడం జరుగుతుంది. పోడోసైట్ కణాలని పిలవడం జరుగుతుంది. ఇక్కడ సరైన సమాధానం అనేది ఉపకళా కణజాలం. మొదటి వాక్యం, గుచ్చగాలనం ద్వారా ఏర్పడిన వడపోత పదార్థాన్ని ప్రాథమిక మూత్రం అంటారు. రెండవ వాక్యం, వాసోప్రెసిన్ లోపం వల్ల ఎక్కువ గాఢత గల మూత్రం అధికంగా విసర్జించబడుతుంది. దీనిని అతిమూత్ర వ్యాధి అంటారు. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరైనది, రెండవ వాక్యం సరికానిది. ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరైనది. ఆప్షన్ సి రెండు వాక్యాలు కూడా సరైనవి. ఆప్షన్ డి రెండు వాక్యాలు కూడా సరికానివి. సరైన సమాధానం ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరైనది, రెండో వాక్యం సరికానిది. ఎందుకంటే మొదటి వాక్యాన్ని గమనించినట్లయితే గుచ్చగాలనం ద్వారా ఏర్పడినటువంటి ఆ మొదటి పదార్థం ఏదైతుందో దాన్ని ప్రాథమిక మూత్రం అంటారు. ఇది సరైనటువంటి వాక్యం. రెండో వాక్యాన్ని గమనించినట్లయితే వాసోప్రెసిన్ లోపం వల్ల నిజానికి తక్కువ గాఢతని ఇవ్వాలి, ఇక్కడ తక్కువ గాఢతని ఇవ్వాలి, కానీ ఇక్కడ మనకి ఎక్కువ గాఢతని ఇవ్వడం జరిగింది. సో ఇది సరైనటువంటి వాక్యం కాదు, మిగతాదంతా కూడా సరైనటువంటిది వాక్యమే. కానీ ఇక్కడ తక్కువ గాఢతని ఇవ్వాలి. తక్కువ గాఢత గల మూత్రం అధికంగా విసర్జించబడుతుంది, దాన్ని మనం అతిమూత్ర వ్యాధి అంటాం. కానీ ఇక్కడ ఎక్కువ అని ఇవ్వడం జరిగింది. సో ఈ వాక్యం సరైనటువంటి వాక్యం కాదు. కాబట్టి సరైన సమాధానం అనేది మొదటి వాక్యం సరైనది, రెండో వాక్యం సరికానిది.
మూత్రాశయంలో ఎంత పరిమాణంలో మూత్రం చేరితే మూత్రం విసర్జించాలనే కోరిక కలుగుతుంది? Option A seven hundred to eight hundred millilitre, option B three hundred to four hundred millilitre, option C one point six to one point eight litres, option D seventy to eighty millilitre. సరైన సమాధానం option B three hundred to four hundred millilitre. ఎందుకంటే మూత్రాశయంలో మనకి ఎప్పుడైతే మూడు వందల నుంచి నాలుగు వందల మిల్లీలీటర్ల యొక్క మూత్రం చేరుతుందో అప్పుడు ఈ మూత్రం కారణంగా మూత్రాశయంలో ఉండేటటువంటి గ్రాహకాలపైన ఒత్తిడిని కలిగిస్తాయి. దాని మూలంగా ఆ ప్రచోదనాలు ఏవైతే ఉందో అవి మెదడుకు చేరి మూత్రం విసర్జించాలనే కోరిక కలుగుతుంది. కాబట్టి సరైన సమాధానం అనేది బి అవుతుంది. ఇక మిగతా ఆప్షన్స్ని గమనించినట్లయితే option A seven hundred to eight hundred millilitre అనేది మూత్రాశయంలో గరిష్టంగా సామర్థ్యం, మూత్రాశయం యొక్క గరిష్ట సామర్థ్యం, నిల్వ సామర్థ్యం ఎంత అంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందల మిల్లీలీటర్ల యొక్క మూత్రం అనేది మూత్రాశయంలో నిల్వ చేయబడుతుంది. ఇది గరిష్ట సామర్థ్యం. ఇక ఆప్షన్ సి చూసినట్లయితే one point six to one point eight లీటర్స్ల మూత్రం అంటే ఇది మనము సాధారణంగా ఒక వ్యక్తి ఒక రోజులో విసర్జించేటటువంటి మూత్ర పరిమాణం ఇది. ఇక ఆప్షన్ డి అనేది ఇది సరైనది కాదు. ఇక్కడ మనకు సరైన సమాధానం అనేది బి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, డయాలసిస్ పద్ధతిలో ఈ క్రింది ప్రక్రియ జరగదు. ఆప్షన్ ఏ గుచ్చగాలనం, ఆప్షన్ బి పునఃశోషణం, ఆప్షన్ సి వడపోత, ఆప్షన్ డి నాళికా స్రావం. సరైన సమాధానం ఆప్షన్ బి పునఃశోషణ. ఎందుకంటే డయాలసిస్ ప్రక్రియలో పునఃశోషణ అనేటటువంటి ప్రక్రియ జరగదు, మిగతా అన్ని ప్రక్రియలన్నీ జరుగుతాయి. గుచ్చగాలనం అంటే వడపోత, అంటే రక్తం అనేది వడపోయబడి రక్తంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు అనేవి ఆ డయలైజర్ యంత్రంలో అక్కడ వేరు చేయబడతాయి. ఇది వడపోత అన్న ఇక్కడ గుచ్చగాలనం అన్న రెండు కూడా ఒకటే. నాళికా స్రావం అంటే ఏవైతే ఉపయోగపడేటున్నాయో ఆ ఆ పదార్థాలు అనేవి మళ్ళీ రక్తంలోకి ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జరగనటువంటి ప్రక్రియ కేవలం బి పునఃశోషణ మాత్రమే. సో సరైన సమాధానం అనేది బి అవుతుంది. మానవ విసర్జక వ్యవస్థలోని అవయవాలలో సరైన వరుస క్రమాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మూత్రపిండాలు, ప్రసేకం, మూత్రాశయం, మూత్రనాళాలు. ఆప్షన్ బి ప్రసేకం, మూత్రనాళాలు, మూత్రాశయం, మూత్రపిండాలు. ఆప్షన్ సి మూత్రపిండాలు, మూత్రనాళాలు, మూత్రాశయం, ప్రసేకం. ఆప్షన్ డి మూత్రపిండాలు, మూత్రాశయం, మూత్రనాళాలు, ప్రసేకం.
సరైన సమాధానం ఆప్షన్ సి మూత్రపిండాలు, మూత్రనాళాలు, మూత్రాశయం, ప్రసేకం. ఇది సరైనటువంటి వరుస క్రమం. ఫస్ట్ మూత్రపిండాలు, మూత్రపిండాలు అనేవి మూత్రపిండాల నుంచి మూత్రనాళాలు బయలుదేరుతాయి. మూత్రనాళాలు అనేవి మూత్రాశయంలోకి తెరుచుకుంటాయి. మూత్రాశయం అనేది ప్రసేకం ద్వారా బయటికి మూత్రాన్ని విసర్జించడం జరుగుతుంది. ఈ విధంగా ఇవి మూత్రపిండాలు, మూత్రనాళాలు, మూత్రాశయం, ప్రసేకం. ఇది సరైనటువంటి వరుస క్రమం. నెఫ్రాన్లోని వృక్కనాళికలోని భాగాల వరుస క్రమం. అంటే వృక్కనాళికలో ఉన్నటువంటి భాగాలని వరుస క్రమంలో అమర్చమంటున్నారు. ఆప్షన్ ఏ హెన్ ఆప్షన్ ఒకటి హెన్లీ శిక్యం, ఆప్షన్ రెండు సమీప సంవలిత నాళం, మూడు దూరస్థ సంవలిత నాళం. వీటిని సరైన వరుస క్రమంలో అమర్చడం. ఆప్షన్ ఏ మూడు రెండు ఒకటి అంటే దూరస్థ సంవలిత నాళం, సమీప సంవలిత నాళం, హెన్లీ శిక్యం. ఆప్షన్ బి రెండు మూడు ఒకటి అంటే సమీప సంవలిత నాళం, దూరస్థ సంవలిత నాళం, హెన్లీ శిక్యం. Option C one two three అంటే హెన్లీ శిక్యం, సమీపస్థ సంవలిత నాళం, దూరస్థ సంవలిత నాళం. Option D two one three అంటే సమీపస్థ సంవలిత నాళం, హెన్లీ శిక్యం, దూరస్థ సంవలిత నాళం. సరైన సమాధానం అనేది డి అవుతుంది. అంటే సమీపస్థ సంవలిత నాళం, హెన్లీ శిక్యం, దూరస్థ సంవలిత నాళం. సరైన సమాధానం అనేది డి అవుతుంది, అంటే two one three. Next question, chewing gum అనేది ఈ రకమైన ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం. అంటే చూయింగ్ గమ్ అనేది ఏ రకమైన ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం నుంచి తయారు చేస్తారు? ఆప్షన్ ఏ జిగురు, option B resin, option C tannin, option D latex. సరైన సమాధానం ఆప్షన్ డి లేటెక్స్. లేటెక్స్ నుంచి ఒక రకమైనటువంటి లేటెక్స్ నుంచి చూయింగ్ గమ్ అనేది తయారు చేస్తారు. సో సరైన సమాధానం అనేది ఆప్షన్ డి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ భాగం నుంచి నింబిన్ ఆల్కలాయిడ్ను సేకరిస్తారు? అంటే నింబిన్ అనేటటువంటి ఆల్కలాయిడ్ మొక్క యొక్క ఏ భాగం నుంచి సేకరించడం జరుగుతుంది? ఆప్షన్ ఏ విత్తనాలు, ఆప్షన్ బి బెరడు, ఆప్షన్ సి ఆకులు, ఆప్షన్ డి పైవన్నీ.
ఆప్షన్ డి పైవన్నీ. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. ఎందుకంటే నింబిన్ అనేటటువంటి ఆల్కలాయిడ్ను మనము అజాడిరక్టా ఇండికా అనేటటువంటి మొక్క నుంచి సేకరిస్తారు. అంటే అజాడిరక్టా ఇండికా అనే మొక్క నుంచి, అంటే వేప మొక్క నుంచి విత్తనాల నుంచి కానీ, బెరడు నుంచి కానీ, ఆకుల నుంచి కానీ ఈ నింబిన్ అనేటటువంటి ఆల్కలాయిడ్ని మనం సేకరించడం జరుగుతుంది. సో సరైన సమాధానం అనేది ఆప్షన్ డి పైవన్నీ సరైన సమాధానం. ఈ క్రింది వాటిలో మూత్రపిండాలకు సంబంధించి సరైన వాక్యం కానిది. ఆప్షన్ ఏ మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. ఆప్షన్ బి ముదురు రంగు ముదురు ఎరుపు రంగులో ఉండి వెన్నుముక్కకు ఇరువైపులా అమరి ఉంటాయి. ఆప్షన్ సి కుడి ఎడమ రెండు మూత్రపిండాలు ఒకే స్థానంలో అమరి ఉంటాయి. ఆప్షన్ డి మూత్రపిండాలు వెలుపలి వైపు కుంభాకారంగాను లోపలి వైపు పుటాకారంగాను ఉంటాయి. సరైన సమాధానం ఆప్షన్ సి కుడి ఎడమ రెండు మూత్రపిండాలు ఒకే స్థానంలో అమరి ఉంటాయి. ఇది సరైనటువంటి సమాధానం. ఎందుకంటే ప్రశ్నలో మనకు సరికాని వాక్యాన్ని గుర్తించమన్నారు. అంటే ఏ వాక్యం సరికానిది కానిది అడిగారు. కాబట్టి మనం నిజానికి కుడి ఎడమ రెండు మూత్రపిండాలు అనేవి ఒకే స్థానంలో అమరి ఉండవు. కుడి మూత్రపిండం ఏదైతే ఉందో అది కొద్దిగా కిందిగా అమరి ఉంటుంది, ఎడమ దానికంటే కొద్దిగా కిందిగా అమరి ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం అనేది సరికానిది. మిగతా వాక్యాలన్నీ కూడా సరైనటువంటి వాక్యాలే. ఎందుకంటే మొదటి వాక్యం మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి, అది కూడా సరైనదే. ఇది మూత్రపిండాలు ఎరుపు రంగులో ఉండి వెన్నుముక్కకు ఇరువైపులా అమరి ఉంటాయి. అదేవిధంగా డి మూత్రపిండాలు వెలుపలి వైపు కుంభాకారంగాను లోపలి వైపు పుటాకారంగాను ఉంటాయి. ఈ వాక్యాలు అనేవి సరైనటువంటిదే, సరికానిది కేవలం సి మాత్రమే. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మాంసకృత్తులు ఎక్కువగా తీసుకున్న వ్యక్తి మూత్రంలో యూరియా ఎక్కువ. ఆప్షన్ బి పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకున్న వ్యక్తి మూత్రంలో చక్కెర శాతం ఎక్కువ. ఆప్షన్ సి నీరు నీరు అధికంగా ఉండే పదార్థాలు తీసుకున్న వారిలో మూత్ర విసర్జన ఎక్కువ. ఆప్షన్ డి పైవేవి కావు. సరైన సమాధానం సరైన సమాధానం ఆప్షన్ డి పైవేవి కావు. ఎందుకంటే మనకి ప్రశ్నలో సరికాని వాక్యాన్ని గుర్తించమన్నారు కాబట్టి ఆప్షన్ ఏ కానీ బి కానీ సి కానీ ఇవి మూడు కూడా సరైనటువంటి వాక్యాలే. ఇవి మూడు కూడా సరైనటువంటి వాక్యాలే. సరికాని వాక్యం ఏది కూడా లేదు కాబట్టి పైవేవి కావు. ఇక్కడ ఈ మూడు కూడా ఏవి కావు అనేవి సరి, ఇది సరైనటువంటి సమాధానం. ఎందుకంటే మొదటి వాక్యాన్ని గమనించినట్లయితే ఎవరైతే మాంసకృత్తులు ఎక్కువగా తింటారో వారిలో యూ మూత్రంలో యూరియా అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే వారి యొక్క మూత్రంలో చక్కెర శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే నీరు కానీ నీరున్నటువంటి పదార్థాలు కానీ ఎక్కువగా తీసుకున్నట్లయితే వారిలో మూత్ర విసర్జన అనేది ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఈ మూడు వాక్యాలు కూడా సరైనటువంటి వాక్యాలే. మనకి ఇక్కడ ప్రశ్నలు సరికాని వాక్యాన్ని గుర్తించమన్నారు కాబట్టి ఇక్కడ ఏది కూడా సరికాని వాక్యం లేదు కాబట్టి పైవేవి కావు అనేది సరైన సమాధానం అవుతుంది. అభివాహి అపవాహి ధమనులకు సంబంధించి సరైన వాక్యం. ఆప్షన్ ఏ అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే తక్కువ. ఆప్షన్ బి అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే ఎక్కువ. ఆప్షన్ సి అభివాహి మరియు అపవాహి ధమనికల రెండింటి వ్యాసం సమానం. ఆప్షన్ డి పైవేవి కావు. సరైన సమాధానం ఆప్షన్ బి అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే ఎక్కువ. ఎందుకంటే బౌమన్ గుళికలోకి లోపలికి వెళ్ళేటటువంటి ఏదైతే రక్తనాళం ఉందో దాన్ని అపవాహి ధమనిక అంటారు. ఈ బౌమన్ గుళిక నుంచి బయటకు వచ్చేటటువంటి ధమని ఏదైతే ఉందో దాన్ని అపవాహి ధమనిక అంటారు. ఈ రెండింటి యొక్క వ్యాసం అనేది వేర్వేరుగా ఉంటుంది. ఏదైతే లోపలికి వెళ్తుందో అంటే బౌమన్ గుళిక లోపలికి వెళ్తుందో అంటే అభివాహి ధమనిక ఏదైతే ఉందో దాని యొక్క వ్యాసం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే బౌమన్ గుళికలో నుంచి బయటకు వస్తుందో దాన్ని అపవాహిక ధమని అంటారు. దీని యొక్క వ్యాసం తక్కువగా ఉంటుంది. సో సరైన సమాధానం అనేది బి అవుతుంది. ఈ క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. ఆప్షన్ ఏ కెఫిన్ విత్తనాలు, ఆప్షన్ బి రిసర్పిన్ పుష్పాలు, ఆప్షన్ సి నికోటిన్ వేరు, ఆప్షన్ డి క్వినైన్ ఆకులు. సరైన సమాధానం ఆప్షన్ ఏ కెఫిన్ విత్తనాలు. ఎందుకంటే ఇక్కడ మనకి ప్రశ్నలో సరైన జతను గుర్తించమన్నారు కాబట్టి సరైన జత అనేది ఏ అవుతుంది. కెఫిన్ అనేటటువంటి ఆల్కలాయిడ్ అనేది మనకు విత్తనాల నుంచి విత్తనాల నుంచి లభిస్తూ ఉంటుంది. కెఫియా అరాబికా అనేటటువంటి మొక్క యొక్క విత్తనాల నుంచి మనకు లభిస్తుంది. మిగతా ఆప్షన్స్ని గమనించినట్లయితే రిసర్పిన్ అనేటటువంటి ఆల్కలైడ్ రావుల్ఫియా సర్పంటైన్ అనేటటువంటి మొక్క యొక్క వేరు నుంచి లభిస్తుంది. కానీ మనకి ఇక్కడ పుష్పాలని ఇవ్వడం జరిగింది. సో ఇది సరైనటువంటి జత కాదు. ఆప్షన్ సిని గమనించినట్లయితే నికోటిన్ అనేటటువంటి ఆల్కలాయిడ్ నికోటియానా టొబాకమ్ అనేటటువంటి మొక్క నుంచి లభిస్తుంది. ఇక్కడ నికోటిన్ అనేది ఆకులని ఉపయోగిస్తారు కాబట్టి ఇది సరైనటువంటి వాక్యం, సరైనటువంటి జత కాదు. ఇక డి ఆప్షన్ని గమనించినట్లయితే క్వినైన్ అనేటటువంటి ఆల్కలాయిడ్ మనకి సింకోనా అఫ్సినాలిస్ అనేటటువంటి మొక్క నుంచి బెరడు నుంచి లభిస్తుంది. కానీ మనకి ఇక్కడ ఆకులు ఇవ్వడం జరిగింది. సో సరైన సమాధానం అనేది ఏ అవుతుంది.
Subscribe for more videos.